తన భార్యని దారుణంగా హత్య చేశాడు. తరువాత ఆ మృతదేహం పక్కనే కూర్చుని సెల్ఫీ తీసుకుని దాన్ని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుని పోలీసులు వచ్చే వరకు అక్కడే ఎదురు చూశాడు. కోయంబత్తూరులో ఒక లేడీస్ హాస్టల్లో ఉంటున్న తన భార్యని బాలమురుగన్ అనే వ్యక్తి దారుణంగా హత్య చేయడానికి ఎలాంటి పరిస్థితులు కారణమయ్యాయో చివరి వరకు వినండి. బాలమురుగన్ ఒక సాధారణ మధ్యతరగతి అబ్బాయి. బస్టాండ్ దగ్గర చిన్న పాన్ షాప్లో పని, ఒక మంచి భార్య, ఇద్దరు పిల్లలు, ఇల్లు, అంతే సరిపోతుంది అనుకునేవాడు. శ్రీప్రియకి కొంచెం ఉత్సాహం ఎక్కువ, చదువు కూడా బాగానే ఉంది. ఇద్దరి పెళ్లి ఇరు కుటుంబాల అంగీకారంతో జరిగింది. మొదటి సంవత్సరం సంతోషంగా గడిచిపోయింది. పొద్దున్నే ఇద్దరూ కలిసి కాఫీ తాగడం, కలిసి తినడం, సాయంత్రం రోడ్డుపై కలిసి నడుస్తూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్లడం. వాళ్ల అన్యోన్య దాంపత్యానికి మొదట అబ్బాయి పుట్టాడు. తరువాత నాలుగేళ్లకి పాప పుట్టింది. ఇదే తను కోరుకున్న జీవితమని బాలమురుగన్ సంతోషానికి అవధులు లేకుండా పోయింది. కాని ఎప్పుడూ ఒకేలా ఉంటే అది జీవితం ఎందుకవుతుంది? కొన్నాళ్లకి శ్రీప్రియ, నేను కూడా పనిచేసుకుంటా, నాకు కూడా గౌరవం కావాలి అంటుంది. బాలమురుగన్, ఇంట్లోనే ఉండు, పిల్లల్ని చూసుకో అంటాడు. మొదట మాటలతో జరిగిన చిన్న వాదనలు కొన్ని నెలల తర్వాత పెద్ద గొడవలుగా మారాయి. పోనీ శ్రీప్రియని జాబ్కి పంపిద్దామనుకుంటే, భార్యని బయటకు పంపిస్తావా, ఆడపిల్ల సంపాదనతో బ్రతకాలా అని ఫ్రెండ్స్, రిలేటివ్స్ చెప్పే మాటలకి అస్సలు పంపించకూడదన్న నిర్ణయానికి వచ్చేశాడు. కనీసం రోజుకి ఒక్కసారన్నా గొడవ జరిగేది. పిల్లల వాళ్ళు రూంలో ఆడుకుంటూ ఉంటారు. బయట నుంచి అమ్మా నాన్న గొడవలు వినిపిస్తాయి. కొన్నిసార్లు తలుపులు మూసుకుని ఏడుస్తూ ఉండేది శ్రీప్రియ. ప్రతిరోజు ఇవే గొడవలు. మెల్లగా ప్రేమ కరిగిపోయింది. అహంకారం, బాధ, ఈగోలే మిగిలాయి. ఒకరోజు పెద్ద గొడవ జరిగింది. శ్రీప్రియ ఇక నేనిక్కడ ఉండలేను, వెళ్ళిపోతానని తెగేసి చెప్పింది. బాలమురుగన్ కూడా అంతే కోపంలో సరే వెళ్ళు అని అన్నాడు. ఏదో కోపంలో అనేశాడు కానీ నిజంగా వెళ్ళిపోతుందని ఊహించలేదు. కొన్ని రోజుల తర్వాత శ్రీప్రియ నిజంగానే సామాను సర్దుకుంది. పిల్లలు, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. ఆమె, అమ్మకిక్కడ గౌరవం లేదు నాన్న, అమ్మ పనిచేసుకుని సంపాదించుకోవాలి, తర్వాత మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె నేరుగా తన బాబాయ్ రాజా దగ్గరకు వెళ్ళింది. కోయంబత్తూర్లో క్రాస్కట్ రోడ్లో దగ్గరున్న చిన్న బ్యాగ్ షాప్లో జాబ్ దొరికింది.
ఉండేది వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్. హాస్టల్ గదిలో చిన్న కాట్, రెండు సూట్ కేసులు, ఒక చిన్న అద్దం. బయట నుంచి చూస్తే ఒక అమ్మాయి తన జీవితాన్ని తనే నిర్మించుకుంటోంది అన్న ఫీలింగ్ కలుగుతుంది. కానీ ఈ ఒక్క నిర్ణయం అసలు జీవితమే లేకుండా చేస్తుందని అస్సలు ఊహించలేదు. ఇసక్కి రాజా అని శ్రీప్రియకి మరొక బంధువు కోయంబత్తూరులోనే ఉంటాడు. నువ్వు టెన్షన్ పడకు, నేనున్నా అని ధైర్యం చెప్పి సపోర్ట్గా ఉండేవాడు. శ్రీప్రియ వెళ్ళి నాలుగు నెలలయ్యింది. పిల్లల్ని బాలమురుగన్ ఒక్కడే చూసుకుంటున్నాడు. ఉదయం వాళ్ళని రెడీ చేసి స్కూలుకు పంపించడం, సాయంత్రం వాళ్ళకి హోంవర్క్ చెప్పడం. లోపల మాత్రం ఒకటే ప్రశ్న, ఆమె నన్ను ఎందుకు వదిలి వెళ్ళింది? మొదట ఫోన్ చేశాడు. ఆమె లిఫ్ట్ చేయలేదు. కొన్ని రోజుల తర్వాత నంబర్ మార్చేసింది. అతని మనసులో గాయం ఇంకా పెద్దదైంది. ఒకరోజు సాయంత్రం బాలమురుగన్ పని అయిపోయి ఇంట్లో కూర్చుని ఫోన్ చూస్తున్నాడు. అప్పుడే ఒక రిలేటివ్ ఒకతను మొబైల్లో ఎస్కే రాజా వాట్సాప్ స్టేటస్ చూపించాడు. ఈ ఇసక్కి రాజా అంటే కోయంబత్తూర్లో శ్రీప్రియకి సపోర్ట్గా ఉన్న ఆమె దూరపు బంధువు. ఆ స్టేటస్లో ఉన్న ఫోటో చూసి బాలమురుగన్ చేతి నుంచి మొబైల్ జారిపడింది. ఫోటోలో ఇసక్కి రాజా, అతని పక్కన శ్రీప్రియ బాగా దగ్గరగా స్మైల్తో, ఫోటో లొకేషన్ కూడా హాస్టల్ దగ్గరే అని కనిపిస్తోంది. ఒక్క క్షణం పాటు బాలమురుగన్ మెదడు బ్లాంక్ అయింది. నన్ను వదిలి వెళ్ళి నా పిల్లల్ని వదిలిపెట్టి ఇక్కడ ఇలా జీవిస్తున్నావా అనేది మొదటి ఆలోచన. మరొక ఆలోచన, తన భార్య ఇన్ని నెలలుగా నన్ను మోసం చేస్తూనే ఉంది. మూడో ఆలోచన, ఇదంతా చూసి కూడా నేనేం చేయకుండా చేతకాని వాళ్లాగా ఉండాలా? ఈ మూడు ఆలోచనల మధ్యే అతనొక దారుణమైన నిర్ణయానికి వచ్చేశాడు. రెండు రోజుల లోపలే బాలమురుగన్ తన బాబాయ్ రాజాని పిలిచాడు. నన్ను ఆమె దగ్గరికి తీసుకెళ్ళు అని అడిగాడు. రాజా కూడా మంచిదే అని అనుకున్నాడు. ఇద్దరూ కోయంబత్తూర్కి బయలుదేరారు. బాలమురుగన్ ఒక బ్యాగ్ తీసుకున్నాడు. అందులో ఒక వేట కొడవలి పెట్టుకున్నాడు. హాస్టల్ గేటు దగ్గర రాజా, బాలమురుగన్ వెయిట్ చేస్తూ ఉంటే శ్రీప్రియ కిందకి దిగింది. ఆ రోజు ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. వాట్సాప్ స్టేటస్లో ఫోటో చూపించాడు. ఆమె తనేం తప్పు చేయలేదంటూ తనని సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడింది. బాలమురుగన్కి పట్టలేనంత కోపం వచ్చింది. కానీ వాళ్ల బాబాయ్ రాజా ఉండడంతో బ్యాగులో ఉన్న కొడవలి బయటకు రాలేదు, ఏమీ చేయలేదు. కానీ ఆ క్షణమే ఒక ఖచ్చితమైన భయంకరమైన నిర్ణయానికి వచ్చేశాడు. ఆ రోజు రాత్రి ఇసక్కి రాజా శ్రీప్రియతో సన్నిహితంగా ఉన్న ఇంకొన్ని ఫోటోలు పంపించాడు. బాలమురుగన్ ఇంకా కోపం రగిలిపోయాడు. ఆ రాత్రంతా నిద్రపోలేదు. తరువాతి ఉదయం మళ్లీ హాస్టల్కి వచ్చాడు. ఆ ఫోటోలు చూపిస్తూ, నువ్వెందుకు ఇలా చేశావు? నా పిల్లలేం తప్పు చేశారు? ఇన్నాళ్లుగా నన్నెందుకు మోసం చేస్తున్నావు అని అరిచాడు. చుట్టూ ఉన్న అమ్మాయిలు భయంతో చూస్తున్నారు.
శ్రీప్రియ మాత్రం జరగబోయే సంఘటన ఏమాత్రం ఊహించకుండా అతనితో వాదిస్తూనే ఉంది. అప్పుడే అతను సంచిలో చేయి పెట్టి కొడవలిని బయటకు తీశాడు. శ్రీప్రియ మాట్లాడేదేది అతనికి వినిపించడం లేదు. అతనిలో ఉన్నది కోపం మాత్రమే. కొన్ని సెకండ్లలోనే అతను శ్రీప్రియను దారుణంగా కొడవలితో పలుమార్లు దాడి చేసి అక్కడే చంపేశాడు. ఇది న్యాయం కాదు, ప్రేమ అంతకన్నా కాదు, ఇది పిచ్చి కోపంతో చేసిన ఘోరమైన తప్పు. శ్రీప్రియ అక్కడే కుప్పకూలిపోయింది. రక్తం, కేకలు, భయంతో అందరూ దూరంగా పారిపోయారు. కాని బాలమురుగన్ మాత్రం చనిపోయిన ఆమె పక్కనే కూర్చున్నాడు. తన మొబైల్ తీసి ఒక సెల్ఫీ తీసుకున్నాడు. ఆ ఫోటోతోనే ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టాడు. నువ్వు చేసిన ద్రోహానికి నీ ప్రాణమే ఖరీదు అని. మనమంతా మన స్టేటస్ పెట్టడానికి వాడే వాట్సాప్ అతనికి ఆ రోజు ఒక నేరాన్ని ప్రకటించే మాధ్యమంగా మారింది. కొద్దిసేపట్లో పోలీసులొచ్చారు. బాలమురుగన్ పారిపోలేదు, అక్కడే కూర్చున్నాడు. పోలీసులు అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు. తర్వాత రోజు బాబాయ్ రాజా మీద కూడా కేసు పెట్టారు. హాస్టల్ వరకు తీసుకెళ్లి ఈ పరిస్థితి రావడానికి అతని పాత్ర కూడా ఉందా అని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇక ఇసక్కి రాజా స్టేటస్, ఫోటోలు, ప్రైవేట్ మెసేజెస్ షేర్ చేసి పరోక్షంగా ఈ నేరం జరగడానికి కారణమయ్యాడు. అది కూడా దర్యాప్తులో ఉంది. కేసు కోర్టులోకి వెళ్తుంది. సాక్ష్యాలు, సెక్షన్స్, లా అవి తర్వాత కథ. కానీ అసలు నష్టం ఆ ఇద్దరి పిల్లలకి జరిగింది. అమ్మ చనిపోయింది, నాన్న జైల్లో ఉన్నాడు. తల్లిదండ్రుల ప్రేమకి నోచుకొని పిల్లల జీవితాలు ఎలా ఉంటాయి? అందరికంటే ఎక్కువ వాళ్లే బాధపడాలి. పెళ్లి జీవితంలో గొడవలొస్తాయి, మనస్పర్ధలొస్తాయి. కానీ ప్రాణం తీసే వరకు అవి వెళ్ళకూడదు. ఎంత కోపం వచ్చినా, ఎంత బాధ వచ్చినా ఆవేశంతో నేరం చేసి జీవితం నాశనం చేసుకోకూడదు. ఎంత పెద్ద సమస్య అయినా మాట్లాడుకుంటే ఏదో ఒక మార్గం కనిపిస్తుంది కదా. ఒక్కోసారి జీవిత భాగస్వామి తప్పు చేయకపోయినా చేసినట్టు అపార్థం చేసుకునే పరిస్థితులు వస్తాయి. ఒకవేళ తప్పు చేస్తే గౌరవంగా విడిపోవడానికి మార్గం ఉంది కదా. అంతేకాని ఒకరి ప్రాణం తీసే హక్కు మరొకరికి లేదు. ఇలాంటి దురదృష్ట సంఘటనలు చూసైనా అందరూ నేర్చుకోవాలి. వాళ్ళ కుటుంబాల్లో ఇలాంటి పరిస్థితులు రాకుండా జాగ్రత్తగా ఉండాలి.